చంద్రబాబు నాయుడు గారికి ఏకంగా వార్నింగ్ ఇచ్చేస్తుంది ఏదో మాట్లాడదాం అని చెప్పి అనుకుంటుంది ఏదో మాట్లాడుతుంది అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఇరికించేస్తుంది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్లు మళ్ళీ మా అన్న వచ్చేస్తాడో ఒక్కొక్కరిని సెక్కెత్తాడో ఎరగదీసేస్తాడో ఇది ఇంకా రోజా వరకు రానిదే పోసాన కృష్ణమౌర్లే సుతపోస అమాయకుడు నోట్లో వేలెడితే కొరకలేడు అసలు బూతులు అంటే ఏంటో పోసాన కృష్ణమూర్లకి రోజాకి అసలు అంటే ఏంటో కూడా తెలియదు ఇళ్ళలో తిరిగమని చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చారు సరే ఇప్పుడు ఉండేలా పక్కన పెట్టేసండి అయితే బడ్జెట్ గురించి రోజా మాట్లాడుతూ అమ్మఒడికి అంటే ప్రస్తుతం తల్లికి వదనానికి బడ్జెట్లో ఎలాంటి నిధులు కేటాయించలేదని చెప్పేసి అని చెప్పిందండి మరి నేను మనిషి అనలా పశువు అనాల నాకైతే అర్థం కావట్లేదు ఒకసారి రోజా ఏమైనా మాట్లాడుతుందో వినండి వినిపించిన తర్వాత అసలు బడ్జెట్లో ఎంత కేటాయించారు గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఒడి పథకానికి బడ్జెట్లో ఎంతంత కేటాయించారు ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు నువ్వు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పొడుసు పిల్లవాడు నువ్వు పొడుసు పిల్లవే జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఇచ్చాడు ఏ పథకం అయినా సరే మూడు సార్లు ఇచ్చాడు మూడేళ్ళు ఇచ్చాడు ఐదేళ్ళకి ఐదేళ్ళు ఇవ్వలేదు కదా అవునా సరే ఇంకేం ముసలమ్మ ముసలోడు వయసు వరికి కూలిది ఖచ్చితంగా మన ఇష్టానుసారంగా పిలుచుకోవచ్చులే ఇప్పుడు నిన్ను నేను ముసలి అవ్వ అంటాను తప్పేందులో యాభై వేలు తడితే ముసలిదానివే కదా ఈ ఎటకారం మాటలో వయసు గురించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఈ పనికి పనికిమాల పత్తాపరం మాటలు మానే అంత వయసు వచ్చింది కదా లేదురాపు నేను కాక మొన్న కుట్టేది ఈ ప్రతి వీడియోని చెప్పేసి వదే ఇది కూడా చెదలపా ఈ ఎద్దు బర్రే ఇప్పుడు ఆల్రెడీ జరిగింది సీన్ రిపీటే మీరు మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మొదలెట్టారు దానికి రియాక్షన్ అన్నమాట సీన్ రిపీట్ అయ్యింది ఇప్పుడు చెక్కుతున్నారు బాగా ఏదో వచ్చి వస్తే మళ్ళీ మీద పీకేస్తాం పొడి చేస్తాం నీ మాటలు కూడా ఉన్నా కంగారు కూడా మాకు అండ్ నువ్వేం చిన్న ఏం కాదు అంత పాపవి కూడా ఏమేమి కాదు నువ్వు చాలా మాటలు మాట్లాడావు పోసానిగాడు వీళ్ళంతా కూడా మొదటి తరహా వాళ్ళంతా కూడా నువ్వు కాస్త లేడీస్ అయిపోయారు కాబట్టి మీరు మహిళ అయిపోయారు కాబట్టి నీ దగ్గరికి త్వరగా రావట్లేదు కానీ లేదంటే ముందు ముందు నిన్నే ఎత్తేయాలి అసలు నేను ఎత్తే సగం పీడ వదిలిపోద్ది నేను ఎత్తి లోపల వేసిన రోజు నిజంగా మేము దీపావళి పండుగ చేస్తాం గుర్తుపెట్టుకో బాగా ఈ ఆలోచన మా అందరికీ పాఠాలు చెప్పేస్తున్నాయి అందరి మీద అక్రమ కేసులు పెడుతున్నారు మనం ఏం చేసినప్పుడు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏమైంది కొలు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏవైంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను చిత్రహింసలు పెట్టినప్పుడు ఏవైంది మమ్మల్ని అరెస్ట్ చేయలేదా ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయి ఇవన్నీ ఈ మాట ఎందుకు చెప్ప ఎందుకు చెప్పలేకపోయి మనం చంద్రబాబు నాయుడు గారిని కావాలని చెప్పేసి ఏదో రకంగా లోపల పెట్టాలనే ఉద్దేశంతో ఒక అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు కదా మరి జగన్మోహన్ రెడ్డిని కూడా పెట్టాలి కదా ఒకవేళ అలా అనుకుంటే కనుక ఇప్పుడు నువ్వు చెప్పి ఏదో సులువు డైలీలో మేము కొట్టాలనుకుంటే కనుక మొట్టమొదటి ఏమన్నా తోసే లోపలికి జగన్మోహన్ రెడ్డిని దోసేయాలా సగం పేడ వదిలిపోద్ది టెం కంగారు పడు మాకు నీకుందే కొడాల నీకుంది జగన్మోహన్ రెడ్డి కొందే తర్వాత సంగతి తర్వాత అండి పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మమ్మల్ని వదిలేలా పైన కేసులు పెట్టారు మమ్మల్ని వేధించారు ఆ తర్వాత వస్తాం మేము ఏదో పుయకెత్తాం చేస్తాం తర్వాత సంగ తర్వాత తెల్లాడితే దేవుడికి ఎరుగు ఎవరు ఉంటాడో ఎవరు పోతాడో ఇవిడికి తెలియదు నువ్వు ఉండొచ్చు నేను ఉండొచ్చు పోవచ్చు ఉండొచ్చు తర్వాత సంగ తర్వాత చూద్దాం ఏ రోజు నా రోజుదే ఇప్పుడు ఇప్పుడు తేల్చేసుకున్నాం అనుకో తర్వాత ఎవరేమని ఉండే తర్వాత తెలుసుకోవచ్చు మరి ఈ బుద్ధి ఆ రోజున ఉండాలా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు దీపాలు చేసేసాం పేగలాగా తాగేసి దాంట్లో చేసేసాం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే పేకలే తాగేసి కబోసలు కలిసి డ్యాన్ చేసి గంగ్రెద్దిలాగా ఏ ఆ రోజు చెప్పలేదే ఇక్కడికి వస్తే మరి సీన్ రివర్స్ అవుతా అంటారు అంతే సింపుల్గా వచ్చి కూడా అంటారు అంతే గుర్తుపెట్టుగా బాగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు కూడా పనులు కట్టాం కదా మేము కట్టే పన్నుతోనే కదా మీరు బతికారు మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పుస్తకం మీద ఎందుకు వేసారు మీ ఇళ్లలో సొమ్మిదో తెచ్చి మాకు మంచినట్టు ఎందుకు వేసారమ్మ సరిహద్దు రాలపైన బొమ్మ ఎందుకు వేసుకున్నాడు రేషన్ కార్డుల మీద బొమ్మ ఎందుకు డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద ప్రతి దాని మీద జగన్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడు మేము కదా పనులు కట్టింది రాష్ట్రపతులు కదా పనులు కట్టింది ఎవరు సొమ్మని చెప్పేసి మీరు బొమ్మలు ఏం వేసుకున్నారు పైగా మంత్రిగా ఉండి సిగ్గు లేకుండా గంగిరెద్దిలాగా జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకుని దేవుడు మొలని అంటిచేసింది నేను ఎద్దు తిరుగుతున్నారు అది ఏలోచిపోయి నీచుకోతులు చెప్తుంది మాకు వచ్చి అనకూడదు మహిళ కాకపోతే ఏంటంటే అదో రకంగా కడుపుమంటారు నాది కూడా కాబట్టి ఏంటంటే అనవసరం మాట్లాడదు గుర్తుపెట్టుకో బాగా రా ఇప్పుడు వచ్చి చూడండి బడ్జెట్ గురించి బడ్జెట్లో ఎంత కేటాయించారు అసలు తల్లికి వందనానికి బడ్జెట్లో ఏవి కేటాయించలేదని మాట్లాడుతుంది బడ్జెట్లో కేటాయించింది తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించారు అది వదిలేసింది అదే రోజా నొప్పి ఇప్పుడు రోజా నొప్పి ఏంటనుకుంటారు అందుకనే రాజధాని ప్రాంతంలో పనులు చకచకా చక్కగా నడుపుతున్నాయి అందుకు రోజాకి నొప్పి వచ్చింది లేకపోతే నొప్పి రాదు రోజా అనింది నేను అల్లా ఇప్పుడు ఇప్పుడు చెయ్యి ఎలా చీవిచ్చి పవన్ కళ్యాణ్కి నొప్పి రాలేదన్న కదా ఇప్పుడు రోజాకు వచ్చిన నొప్పి ఏంటనుకున్నారా రాజధాని ప్రాంతంలో పనులు చకచకా నడుపుతున్నాయి ఈ ఐదేళ్ల కాలంలో కింద మీదో పడి ఎట్ట రాజధాని పూర్తి రాజధాని నిర్మాణం పూర్తి అయిపోతుంది అప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డికి రోజుకి నొప్పు తగులుతుంది ఆ నిప్పు తగులుతుంది అని చెప్పేసి ముందే నిప్పు తెచ్చుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంది నిప్పి ఈ అత ఈ శైలి వద్దు ఈ మాటలే వద్దు ఈ మాట్లాడితేనే పది మంది ఇంత పని ఆడతారు నోట్లో నీకు ఎన్నిసార్లు కులతో తీసేట్లే కానీ నీ బొత్తుకి సిగ్గు జరగలేదు ఆ మాటలు మాట్లాడు మాకు నిప్పులు గిప్పులు ఐస్ క్రీములు నోట్లు ఎట్టుకున్నారా ఇలాంటి డైలాగులు కోటం మాకు కనీసం నేను విమర్శించాలంటే మాకు సిగ్గేస్తుందా అని చెప్పేసి నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ మన ఏమో నెప్పి దిక్కు మనసు అంటారు కానీ చాత్ర చూపిస్తాను క్లియర్గా చూపిస్తాను ఎక్కడైనా తాగుందా అని అడిగావు కదా ఒకసారి నీకు బడ్జెట్ చూపించి చదివితే కదా మనం పీకలు తాక తాగేసి అంతేపో కూడా డాన్స్ కాస్తానుక సరిపోతుంది మనం వెళ్ళబోతు కూడా చదివితే అర్థమవుద్ది ఏది ఏంటి ఎక్కడ ఎంత కేటాయించారు ఏ పథకానికి ఎంతంత కేటాయించారు అనేది ఒకసారి చదివి తగలాడితే మనకు ఒక పూర్తి అవగాహన ఉంటుంది ఇదిగో చదివి తగలాడు ఒకసారి ఇగో ఏ పిల్లవాడు విద్యకు దూరం కాకూడదు అనే ఉద్దేశంతో తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించింది సూపర్ సిక్స్లో భాగంగా ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలల్లో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదివే పిల్లల తల్లులకు తల్లికి వందనం పథకం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నాం క్లియరా బాగా అర్థమైంది కదా అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలా అమ్మఒడి అమ్మఒడి అని చెప్పేసి గింజుకుంటారు కదా మేము ఐదేళ్ళు ఇచ్చేసాం ఐదేళ్ళు పరిపాలించేసాం ఐదేళ్ళు అమ్మఒడి ఇచ్చేసాం అని చెప్పేసి అని డప్పు కొడతా ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తే రాష్ట్రాన్ని అమ్మఒడి పథకం ఎన్నిసార్లు ఇచ్చాడు అనుకుంటున్నారు కేవలం మూడు సార్లు ఇచ్చాడు క్లియర్గా వివరంగా చదివిని పెత్తనా చదువు రోజా అమ్మఒడి పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి తొమ్మిదిన ప్రారంభమైంది ఈ పథకం కింద ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందుగా అర్హులైన తల్లిదండ్రులు బ్యాంకు ఖాతాలో పదిహేను వేలు జమ చేయనున్నారు ఏ సంవత్సరాల్లో అమలు చేశారు వివరంగా చెప్తా నేను ఇరవై ఇరవై ఒకటి అంటే ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి గాను తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో తారీఖున బట్ట నొక్కాడు లబ్ధిదారులు ఎంత నలభై రెండు లక్షల మంది కేటాయింపు ఆరు వేల నాలుగు వందల కోట్లు తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండున తర్వాత తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై రెండునొక్కాడు బట్టను లబ్ధిదారులు నలభై నాలుగు లక్షలు కేటాయింపు వచ్చేసి ఆరు వేల ఆరు వందల డెబ్భై మూడు కోట్లు పైగా మొదటిసారి ఫస్ట్సారి అమ్మఒట్ ఇచ్చినప్పుడు ఒక వెయ్యి రూపాయలు కట్టింగ్ ఇచ్చింది పద్నాలుగు వేలే పదిహేను వేలు కూడా పూర్తి కావాలా ఆ టాయిలెట్లు అట్లకి అన్నాడు రెండోసారి ఇచ్చేటప్పుడు మాత్రం ఇంకొక వెయ్యి రూపాయలు అదనంగా కట్ చేసి డెబ్బై ఐదు శాతం ఉండాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టాడు అది కూడా బాగా గుర్తుపెట్టుకో సరేనా రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై రెండున రెండోసారి ఇచ్చాడు తర్వాత డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరుని ఇచ్చాడు గుర్తుపెట్టుకో బాగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరున లబ్ధిదారులు వచ్చేసి నలభై మూడు లక్షల మంది కేటాయింపు వచ్చేసి ఆరు వేల ఐదు వందల కోట్లు నాలుగోసారి బటన్ మొక్కేడు కానీ డబ్బులు జమ చేయలే రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదో తారీఖున బటన్ మొక్కడు నొక్కటానికి కానీ డబ్బులు జమ చేయలే డబ్బులు జమ చేయకుండా అమ్మఒడి డబ్బులు అమ్మఒడితో పాటు విద్యా దీవెన వసతి దీవెన రైతు భరోసా ఇలాంటి ఒక ఏడు పథకాలకు సంబంధించి బట్టలు నొక్కి ఎన్నికల ముందు డబ్బులు వేసేస్తాను ప్లాన్ చేసేడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈసీకి లేఖ రాశారు నేను గతంలో బట్టలు నొక్కేసాను పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టేశాను ఆ డబ్బులు మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి మీరు అనుమతి ఇస్తే మేము పనిచేస్తామని చెప్పేసి అని ఇప్పటిదాకా ఏం చేశారు ఏ మీరు ఇప్పుడు జనవరిలో కదా నొక్కింది జనవరి ఫిబ్రవరి మార్చి ఎలక్షన్ కోడ్ వరకు బట్టలు నొక్కుతూనే ఉన్నాడు మీకు మూడు నెలల టైం ఉంది కదా ఈ మూడు నెలలలో డబ్బులు లేకుండా ఇప్పుడు నాకు లేక రాసిన డబ్బులు ఎలా ఎక్కడ కుదుర్తుంది ఉన్నారు ఒప్పుకోలేదు సరేనా అయితే ఈ నాలుగేళ్లలో ఇచ్చింది మూడు సార్లే మూడు సార్లు ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారు ఒకసారి ఇక్కడ రాసి చూపించే ప్రయత్నం చేస్తా చూడండి మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చాడండి ఎంత మొదటి సంవత్సరం పద్నాలుగు వేలు పదిహేను వేలుకి గాను ఒక స ఒక వెయ్యి రూపాయలు బాత్రూమ్లు కడడానికి మీజినెస్ అని చెప్పేసి ఇచ్చింది పద్నాలుగు వేలు రెండోసారి ఇచ్చింది పదమూడు వేలు మూడోసారి కూడా పదమూడు వేలే ఇచ్చాడు ఓకే ఐదు వేలు పది రూపాయలు ఎంచి అమ్మఒచ్చింది మూడు సార్లు టోటల్ ఎంత కలిపితే నలభై వేలు అవుద్ది అంతేనా నలభై వేలు ఐదేళ్లు పరిపాలించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది మీరు అమ్మఒడి పథకం పేరుతో లబ్ధిదారులకు ఇచ్చింది అంత నలభై వేలు ఇచ్చారు ఐదేళ్లలో